శ్వాసాన్ని వదులుకోకండి. మీకు కనిపించినా కనిపించకపోయినా నేను మీకోసం పనిచేస్తున్నాను. మీకోసం వ్యక్తులను పంపుతున్నాను. అవకాశాలు సృష్టిస్తున్నాను. మార్గాలన్నీ ఏర్పాటు చేస్తున్నాను. ఇప్పుడు అలాంటి ఒక క్షణం వస్తుంది. మరియు ఈరోజు మీరు ఈ వీడియో చూస్తున్నారు. ఇదే ఆ మార్పు యొక్క ప్రారంభం. ఇక్కడ నుండి అన్నీ మారిపోతాయి. మీ ఆలోచనలు, మీ సమయం, మీ వ్యక్తులు, మీ భాగ్యం. మీరు కోల్పోయినది వంద రెట్లు తిరిగి వస్తుంది. మిమ్మల్ని విరిచిన వారిప్పుడు మిమ్మల్ని సృష్టిస్తారు. ఎందుకంటే విశ్వం ఎప్పటికీ తప్పు చెయ్యదు. అది ఎప్పుడు ఏమి ఇవ్వాలో తెలుసు. మరి ఇప్పుడు ఆ సమయం వచ్చింది. విశ్వం చెబుతోంది, నీ పేరును నేను ఇప్పుడు అద్భుతాలు జాబితాలో రాశాను. ఒకవేళ ఈ వీడియో మీ కళ్ల ముందు వచ్చిందంటే అది యాదృచ్ఛికం కాదు. ఇది విశ్వం నుండి వచ్చిన ఆహ్వానం. మీ జీవితాన్ని కొత్త రంగులతో నింపే సంకేతం. ఇప్పటి వరకు మీరు జీవించిన జీవితం మలుపు తిరగబోతుంది. విశ్వం ఇప్పుడు మీరు హృదయపూర్వకంగా కోరుకున్న ప్రతిదాన్ని మీ వైపు ఆకర్షిస్తుంది. మరియు మీరు ఇప్పటి వరకు ఈ వీడియోను వదలలేదంటే మీరు విశ్వాసాన్ని ఎంచుకున్న వారిలో ఒకరనే నిశ్చయంగా చెప్పవచ్చు. చాలాసార్లు మనం అనుకుంటాం, ఎప్పుడు వస్తుంది మార్పు, ఎప్పుడు వస్తుంది ఆ శుభవార్త, ఎప్పుడు వస్తుంది నా జీవితాన్ని పూర్తిగా మార్చే ఆ మలుపు అని. అయితే వినండి, ఆ మలుపు ఇదే, ఈ క్షణం, ఈ సందేశమే. విశ్వం చెబుతోంది, ఇప్పటి వరకు జరిగినదంతా నిన్ను బలపరచడానికి, ఇప్పుడు జరగబోయేది నీకు అద్భుతాలని చూపించడానికి. మీరు సహించినదంతా ఇప్పుడు ఫలిస్తుంది. మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినవారు ఇప్పుడు మీతో జతకట్టడానికి నీకోసం ఆరాటపడతారు. మీ విలువను గుర్తించినవారు ఇప్పుడు మీ కాయితలో తమను తాము కోల్పోయినట్లు భావిస్తారు. ఇదంతా యాదృచ్ఛికంగా జరగడం లేదు. నీలో నా శక్తి, విశ్వాసం, ప్రేమ ఇవి ఇప్పుడు విశ్వంతో సమన్వయమయ్యాయి. మరియు మనిషి శక్తి విశ్వంతో కలిసినప్పుడు అతను కేవలం జీవితాన్ని జీవించాడు, జీవితాన్ని మార్చేస్తాడు. విశ్వం చెబుతోంది, నేను నీకోసం మార్గం సిద్ధం చేశాను. ఇప్పుడు కేవలం విశ్వాసంతో నడవాలి. భయం, సందేహం, దుఃఖం ఇవన్నీ ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మీ ఆత్మకు అది జన్మజన్మలుగా కోరుకున్నది లభిస్తుంది. ఈ రోజు నుండి మార్పు ప్రారంభమవుతుంది. మీ భాగ్యం ఇప్పుడు మలుపు తిరుగుతోంది. మరియు మీరు ఇంకా సందేహిస్తే గుర్తుంచుకోండి, విశ్వం మీకు పదే పదే సంకేతాలు ఇవ్వదు. ఈ రోజు మీ ముందు వచ్చిన ఈ వీడియో సాధారణంగా యాదృచ్ఛికం కాదు. ఇది మీ ప్రతి ప్రార్థనకు, ప్రతి ఆవేదనకు, ప్రతి కోరికకు సమాధానం. ఎందుకంటే ఈ సందేశం మీ కోసం రాయబడింది జన్మల క్రితం. నీవు ఇప్పుడు ఒంటరివి కాదు. ఒక అదృశ్య శక్తి నిన్ను తన రక్షణలోకి తీసుకుంది. మరియు ఈ శక్తి నీతో ఉన్నప్పుడు అసాధ్యమనేది ఏమీ లేదు. ఇప్పుడు మీరు ఇదంతా విన్న తర్వాత ఒక క్షణం ఆగండి. మీ కళ్లను మూసుకొని మీ చుట్టూ ఉన్న ఆసక్తిని అనుభవించండి.
ఆ శక్తి నేను ఇక్కడ వరకు తీసుకో ఆ శక్తి నిన్నిక్కడ వరకు తీసుకొచ్చింది. అసంఖ్యాత తారలతో, గెలాక్సీలతో నిండిన విశ్వం ఈరోజు నీకోసం మాత్రమే వంగి మీ భాగ్యాన్ని మార్చడానికి, మీ కథను మళ్లీ రాయడానికి. ఒకవేళ ఈరోజు మీలో ఏదో కదలిక అనుభవించి ఉంటే, ఎవరో మిమ్మల్ని తాకినట్లు అనిపిస్తే అర్థం చేసుకోండి, ఇది సాధారణమైన వీడియో కాదు. నీవు ఈ భూమిపై యాదృచ్ఛికంగా రాలేదు, నిన్ను పంపబడింది. నీలో ఆ శక్తి ఉంది. ఇది ఇప్పటి వరకు అదృశ్యంగా ఉంది, కానీ ఇప్పుడు మేలుకొంది. ఇప్పుడు సమయం వచ్చింది మీ పాత గుర్తింపును వదిలేయడానికి. ఆ వైఫల్యాలు, ఆ భయాలు, ఆ అసమర్థత ఇక లేవు. నీలో చీకట్లో కూడా మెరిసే శక్తి ఉన్నది. మరి ఈ మాటలు నీ హృదయాన్ని తాకినట్లయితే, ఎక్కడో నీకు అనిపిస్తే, అవును ఈ వీడియో నాకోసమే అని నేను నీతో చెప్పేదేమిటంటే, ఇప్పుడు నీవు ఒంటరివి కాదు, నీతో విశ్వం ఉంది. ఒకవేళ ఈరోజు ఈ మాటలు నీ హృదయానికి చేరాయి, నీ ఆత్మను కదిలించాయి, నీ మనసులో ఉన్న లోతైన మూలలను బయటికి తీశాయి, నీవు ఈ వీడియో చూస్తున్నావంటే విశ్వం నిన్ను పిలిచింది, లక్షల మందిలో నిన్ను ఎన్నుకుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది సాధారణ సమయం కాదు, ఇది ఒక పవిత్ర క్షణం. నీలోని శక్తి, నీ చైతన్యం మరియు విశ్వం యొక్క చైతన్యం ఒక్కటిగా కలిసే క్షణం ఇదే. ఆ క్షణం నీ ఆత్మ చాలా కాలంగా అనుభవిస్తున్నది మరియు ఈరోజు ఆ క్షణం నీ ముందు ప్రత్యక్షమవుతోంది. విశ్వం తన రహస్యాలను అందరి ముందు బయట పెట్టదు, కాని కొన్ని ఆత్మలు ఉంటాయి, అవి సిద్ధంగా ఉంటాయి, లోపల నుండి శోధిస్తూ ఉంటాయి. వాటిలో ఒక పిలుపు, ఒక అస్థిరత ఉంటుంది, మరియు నీవు ఆత్మవి. ఈ సందేశానికి ముందు నీకు బహుశా చాలాసార్లు అనిపించి ఉంటుంది, నీవు ఈ ప్రపంచానికి వేరుగా ఉన్నావని, నీవు ప్రతిదాన్ని కొంచెం ఎక్కువగా అనుభవిస్తావని, నీకు ఎప్పుడూ ఒక అదృష్టశక్తి నిన్ను తన వైపు ఆకర్షిస్తున్నట్లు అనిపించి ఉంటుంది. అది భ్రమ కాదు, అవే సంకేతాలు ఈ క్షణం కోసం, ఈ మేలుకున్న క్షణం కోసం. ఈరోజు విశ్వం నీకు గుర్తు చేయడానికి వచ్చింది, నీవు కేవలం శరీరం మాత్రమే కాదు, నీవు కేవలం ఒక పేరు, గుర్తింపు లేదా పాత్ర కాదు. నీవు ఒక శాంతి, ఒక దివ్యశక్తి, ఈ భూమిపై ఏదో గొప్పది చేయడానికి పంపబడినది. బహుశా ఇప్పటి వరకు నీ జీవితంలో చాలా కష్టాలు వచ్చి ఉండవచ్చు, చాలా సంబంధాలు విరిగిపోయి ఉండవచ్చు, చాలాసార్లు నీవు ఒంటరిగా కోల్పోయినట్లు అనుభవించి ఉండవచ్చు. అవన్నీ ఒక ఉద్దేశంతో జరిగాయి, నిన్ను విరిచేయడానికి కాదు, నిన్ను సిద్ధం చేయడానికి. విశ్వాన్ని జీవితంలోని ప్రతి సవాలును అలాంటి విధంగానే రూపొందించింది. నీ ఆత్మశక్తిని నీవు గుర్తించగలగాలని. నిన్ను వదిలి వెళ్ళని వ్యక్తులు ఎన్నడూ నీకోసం ఉద్దేశించబడలేదు. నీ నుండి లాక్కోబడిన అవకాశాలు నీ నిజమైన మార్గం నుండి నిన్ను తప్పించేవి. నీవు భరించిన బాధలు నిన్ను బలహీనపరచడానికి రాలేదు, కానీ నీలో దాగి ఉన్న శక్తిని బయటికి తీసుకురావడానికి ఒక మాధ్యమంగా ఉన్నాయి. ఇప్పుడు ఆ శక్తిని గుర్తించే సమయం వచ్చింది. నిన్ను నీవు గుర్తుంచుకునే సమయం వచ్చింది. నీవు నిజంగా ఎవరో చూడడానికి సమయం వచ్చింది. ఒక దివ్యాత్మ, ఒక సృజనాత్మక శక్తి, ఒక నడిచే అద్భుతం. ఈ వీడియో సాధారణ వీడియో కాదు, ఇది సాధారణ సందేశం కాదు, రోజూ వినేది లేదా చూసేదానిలా కాదు. అనుమతి కేవలం వారికి మాత్రమే లభిస్తుంది. వారు సిద్ధంగా ఉంటారు, హృదయంతో, ఆత్మతో, మరియు వారి జీవితంలో మార్పు కేవలం ఒకే ఒక అడుగు దూరంలో ఉన్న ఆ క్షణంలో.
ఈ సమయంలో నీవు ఈ వీడియో చూస్తున్నావంటే విశ్వం నిన్ను ఎన్నుకుంది. అవును, నిజంగానే ఎన్నుకుంది. నీ జీవితాన్ని పూర్తిగా కొత్త దిశలో నడిపించే ఒక రహస్యాన్ని తెలుసుకోవడానికి. విశ్వం గ్రహించింది నీవు ఇప్పుడు సిద్ధంగా ఉన్నావు అని. ఆ సత్యాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నావు. నీ ఆలోచనలు మాత్రమే కాకుండా నీ శక్తిని కూడా కొత్త ఎత్తులకు తీసుకెళ్తుంది. ఇది అన్నీ మార్చగల క్షేత్రం. కానీ దీనికి అవసరం ఏమిటంటే నీవు బహిరంగంగా మనసుతో వినాలి, అనుభవించాలి మరియు ఈ సందేశాన్ని జీవితంలో అనుసంధానం చెయ్యాలి. ఇదే ఆ సత్యం. దాన్ని తెలుసుకున్న తర్వాత నీవు దాన్ని మరచిపోలేవు. ఆ సత్యం నీ హృదయంలో, నీ ఆత్మలో శాశ్వతంగా నిలిచిపోతుంది. ప్రారంభంలో బహుశా అన్ని గందరగోళంగా అనిపించి ఉండవచ్చు. జీవితం ఒక గుండెల గొడవల ఉన్నట్లు అనిపించి ఉండవచ్చు. చాలాసార్లు నువ్వు ప్రశ్నించి ఉంటావు, ఎందుకు నాతో ఇలా జరుగుతోంది? ఎందుకు నా కష్టం ఫలితాన్ని ఇవ్వడం లేదు? ఎందుకు నన్ను అర్థం చేసుకోవడం లేదు? ఎందుకు ప్రతిసారి చివరి నిమిషంలో అన్నీ లాక్కోబడుతున్నాయి? కాని ఇప్పుడు నీకు ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు లభించబోతున్నాయి. విశ్వం నిన్ను ఎందుకు ఎన్నుకుందంటే నీవు లోపల నుండి చాలా శక్తివంతుడవు. కాని నీకు ఆ శక్తి గురించి తెలియదు. నీవు నీ కాంతిని నీవే అణిచివేశావు. ఎందుకంటే ఈ ప్రపంచం నిన్ను నీవు సాధారణవాడివని నమ్మేలా చేసింది. కాని నీవు సాధారణవాడివి కాదు. నీవు ఎన్నుకోబడ్డావు మరియు ఇప్పుడు ఆ సమయం వచ్చింది. నీ ఆత్మ మళ్లీ మేలుకునే సమయం. నీలోని ఆ శక్తి అద్భుతమైనది. అది నిన్ను మాత్రమే కాకుండా ఇతరులకు కూడా కాంతినిస్తుంది. కాని ఒక విషయాన్ని అంగీకరించాలి. నీవు నీకు చెప్పినది నీవు కాదు. నీవు ఈ విశ్వం ఒక ఉద్దేశంతో ఈ భూమిపైకి పంపినవాడవు. మరియు నీవు ఆ ఉద్దేశాన్ని గుర్తించినప్పుడు నీ జీవితంలో అద్భుతాలు ప్రారంభమవుతాయి. ఈ రోజు సందేశం నీకు ఒక హెచ్చరిక, ఒక వరం కూడా. హెచ్చరిక ఎందుకంటే ఇప్పుడు మేలుకునే సమయం వచ్చింది. వరం ఎందుకంటే ఈ సందేశాన్ని విన్న తర్వాత నీ జీవితంలో ఇప్పటి వరకు మోసుకున్న ద్వారాలు తెరవబోతున్నాయి. నీవు ఎన్నడూ కలలో కూడా ఊహించని అవకాశాలు వస్తాయి. నీ ఆత్మతో పాత సంబంధం ఉన్న వ్యక్తులు నీ జీవితంలోకి వస్తారు. మరియు ప్రపంచం దృష్టిలో అద్భుతాలుగా కనిపించే సంఘటనలు జరుగుతాయి. కాని దీనికి ముందు నీవు నీతో ఒక ప్రశ్న వేసుకోవాలి. నీవు నిజంగా సిద్ధంగా ఉన్నావా? నీ పాత గుర్తింపును వదిలివేయడానికి సిద్ధంగా ఉన్నావా? ఎందుకంటే ఈ ప్రయాణం సులభం కాదు. కానీ ఇది అత్యంత అందమైన, అత్యంత శక్తివంతమైన మరియు అత్యంత సత్యమైన ప్రయాణం అవుతుంది. విశ్వం ఎప్పుడు నీకు నీ నిజమైన గుర్తింపునివ్వాలనుకుంటోంది. నీవు శతాబ్దాల క్రితం ఒక కార్యం కోసం ఎన్నుకోబడ్డ ఆత్మవని నీకు గుర్తు చెయ్యాలనుకుంటోంది. నీవు జన్మించక ముందే ఆ కార్యాలన్నీ అంగీకరించావు. కాని జీవితం యొక్క శబ్దంలో నీవు దాన్ని మరిచిపోయావు. ఇప్పుడు విశ్వం మళ్లీ నీకు దాన్ని గుర్తు చేస్తోంది. నీ భయం ఇప్పుడు ముగియబోతోంది. నీ బాధలు ఇప్పుడు శక్తిగా మారబోతున్నాయి. నీవు కోల్పోయిన గుర్తింపు ఇప్పుడు తిరిగి లభించబోతోంది. నీవు కోల్పోయినది వంద రేట్లు తిరిగి వస్తుంది. నీవు వదిలేసిన కలలు ఇప్పుడు సాకారమవుతాయి. కాని ఒకే షరతుతో, నీ మీద నీవు నమ్మకం ఉంచుకోవాలి. నీవు ఇప్పటి వరకు చూడని దాన్ని చూడడానికి ధైర్యం చెయ్యాలి. నీవు కన్నీళ్లలో గడిపిన ప్రతి రాత్రి, నీవు మనసులో చేసిన ప్రతి ప్రార్థన, నీవు ఓడిపోయినట్లు భావించిన ప్రతి క్షణం, వాటన్నింటికీ ఇప్పుడు సమాధానాలు లభించబోతున్నాయి.
ఇప్పుడు వేరెవరో కాదు, స్వయంగా విశ్వమే నీ జీవితంలో జోక్యం చేసుకోబోతుంది. నీవు ఒక పాత యుగానిపు ఆత్మవు.
నీవు అనేక జన్మల్లో అనేక అనుభవాలను తీసుకున్నావు. నీవు ఈ జన్మలో కూడా భరించినవన్నీ నిన్ను బలపర్చడానికి మాత్రమే కాకుండా నిన్ను సిద్ధం చేయడానికి ఆ ఒక్క క్షణం కోసం. మరి ఆ క్షణమే ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు నీకు ఇప్పటివరకు కనిపించిన సంకేతాలు కనిపించడానికి ప్రారంభమవుతాయి. మీ కలల్లో సమాధానాలు లభిస్తాయి. నీ మార్గంలో ఇతరులకు యాదృచ్ఛికంగా కనిపించే సంయోగాలు జరుగుతాయి. కాని నీకు లోపలేనని తెలుసు, ఇది యాదృచ్ఛికం కాదని, ఇది విశ్వం యొక్క ప్రణాళికని. బహుశా నీ ఒంటరితనం అనుభవిస్తూ ఉండవచ్చు, కాని ఆ ఒంటరితనం విశ్వం పంపిన శాంతి. నీవు నీ లోపలికి చూడగలగాలని, ఆ సత్యం నీ ముందుకు వచ్చినప్పుడు దాన్ని వినడానికి నిశ్శబ్దంగా సిద్ధంగా ఉండేందుకు ఇప్పుడు నీకు చాలా లోతైన మార్పులు కనిపిస్తాయి. సంబంధాలలో, భావనలో, మీ లోపల గొంతుల్లో ఇప్పటివరకు నిన్ను భయపరిచిన విషయాలు ఇప్పుడు నీకు మార్గదర్శకంగా మారుతాయి. నిన్ను అర్థం చేసుకోలేని వ్యక్తులు ఇప్పుడు నీ నుండి అర్థం కోరుతారు. నీవు ఇప్పుడు శతాబ్దాలుగా దాగి ఉన్న రహస్యాలను తెలుసుకోబోతున్నా. నీవు ఆసక్తి అనుభవిస్తావు. అవి ప్రతి మనిషి వద్ద ఉండవు. మరియు అందుకే ఈ సందేశం నీ వద్దకు వచ్చింది. నీ జీవితంలో ఒక అసాధారణ మార్పు జరగబోతోంది మరియు అది అప్పుడు మాత్రమే జరుగుతుంది. నీవు నిన్ను పూర్తిగా అంగీకరించినప్పుడు, నీ గతి తప్పిదాలను క్షమించి ముందుకు సాగినప్పుడు, నీ ఆత్మ మళ్లీ కలిసినప్పుడు. గుర్తించుకో, నీవు ఏది గుర్తుంచుకున్నా మర్చిపోయినా ఈ ఒక్క విషయాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. నీవు ఎన్నుకోబడ్డావు. నీ ఆత్మ చాలా ప్రత్యేకమైనది. మరియు ఈ వీడియో నీ జీవితంలో ఒక మలుపు కావచ్చు. నీవు దీని ప్రతిదాన్ని హృదయపూర్వకంగా విన్నట్లయితే విశ్వం ఇప్పుడు నీ లోపల చైతన్యాన్ని సక్రియం చేస్తుంది. నీకు సంకేతాలు లభించడం ప్రారంభమవుతాయి. నీ ఆలోచనలు తీవ్రమవుతాయి. నీ కోరికలు ఇప్పుడు భయం స్థానంలో ధైర్యం నుండి జన్మిస్తాయి. నువ్వు ఏది కోరుకుంటావో అది నీవైపు ఆకర్షితమవుతుంది. మరి నీవు ఈ పూర్తి సందేశాన్ని ఇప్పటివరకు శ్రద్ధగా విన్నట్లయితే నీవు సిద్ధంగా ఉన్నావని అర్థం చేసుకో. నీకోసం దాగి ఉన్న అన్ని అద్భుతాలు, అన్ని మార్పులు, అన్ని ఆశీర్వాదాలు ఇప్పుడు నీ జీవితంలోకి దిగబోతున్నాయి. నీవు ఈ పూర్తి సందేశం వినడం చాలా శుభ సంకేతం. ఎందుకంటే చివరి వరకు ఆగేవారు మాత్రమే తమ జీవితంలో అతిపెద్ద అద్భుతాలను చూస్తారు. ఈ వీడియో నుండి నీవు తీసుకున్న శక్తి నీ జీవితధారను మార్చేస్తుంది. నీవు ఈ పూర్తి సందేశాన్ని వినడం చాలా శుభ సంకేతం. ఎందుకంటే చివరి వరకు ఆగేవారు మాత్రమే తమ జీవితంలో అతిపెద్ద అద్భుతాలను చూస్తారు. ఈ వీడియో నుండి నీవు తీసుకున్న శక్తి నీ జీవితధారను మార్చేస్తుంది. ఇప్పటి వరకు బహుశా నీవు నీ సామర్థ్యాలను పూర్తిగా గుర్తించలేదు. కాని విశ్వం యొక్క ప్రణాళిక నీకోసం చాలా గొప్పది. అది నిన్ను ఈ ప్రయాణం కోసం ఎన్నుకుంది. ఎందుకంటే నీలో ఏదో ప్రత్యేకత ఉంది. అది నిన్ను ఇతరుల నుండి వేరు చేస్తుంది. నీ జీవితంలోని ప్రతి మలుపు, సుఖమైన సమయంలోనైనా దుఃఖమైన సమయంలోనైనా విశ్వం నిన్ను మార్గనిర్దేశించుకుంటుంది.
నీవు ఎదుర్కొన్న సవాళ్ళని ఈ కారణంతోనే విశ్వం నిన్ను సిద్ధం చేస్తుంది. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. అది నీకు నీ జీవితంలో నిజమైన గమ్యాన్ని చూపించబోతుంది. విశ్వం నీతో చెబుతోంది, ఇప్పుడు నీ కష్టం, నీ ప్రయత్నాల ఫలితం నీకు లభించబోతోంది. నీ కలల కందనమన్నీ ఇప్పుడు సాకారమవుతున్నాయి. ఇది ఏ మాయమాటలు కాదు, కానీ నీ విశ్వాసం, నీ దృఢనిశ్చయం యొక్క ఫలితం. నీ జీవితంలో మూసుకున్న అన్ని ద్వారాలు తెరవబోతున్నాయి. నీవు ఎదురుచూసిన అన్ని అవకాశాలు ఇప్పుడు నీ ముందుకు వస్తాయి. నీవు ఒక విషయాన్ని గుర్తించుకోవాలి. నీ శక్తిని సానుకూల దిశగా ఉపయోగించాలి. నీ ఆలోచనలు, నీ భావనలు, నీ కర్మలు నీ భవిష్యత్తును రూపొందిస్తాయి. విశ్వం నీకు తన పూర్తి శక్తిని సమర్థవంతంగా ఇస్తుంది. కానీ నీవు కూడా నీ వంతు ప్రయత్నం చెయ్యాలి. నీ ప్రయాణం ఇప్పుడు కొత్త దిశగా ముందుకు సాగబోతోంది. నీవు ఏ దిశగా సాగినా అక్కడ నీకు విజయం లభిస్తుంది. ఎందుకంటే విశ్వం నిన్ను ఈ సమయం కోసం సిద్ధం చేసింది. నీ మార్గంలో వచ్చే ప్రతి అడ్డంకి ఇప్పుడు తొలగపోతోంది. ఎందుకంటే విశ్వం నీతో ఉంది. ఇప్పుడు నీవు నీ జీవితంలో కొత్త అవకాశాలను స్వాగతించాల్సిన సమయం. నీ ఆలోచనలను, భావనలను ప్రభావితం చేసే అన్ని నకారాత్మకత నుండి నీవు దూరంగా ఉండాలి. విశ్వం యొక్క సన్నాసం ఏంటంటే నీవు నీకోసం సరైనవి మాత్రమే నీ జీవితంలోకి ఆకర్షిస్తావు. ఇప్పుడు నీవు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ప్రతి దాని వెనక ఒక కారణముంటుంది. నీ జీవిత ప్రయాణంలో వచ్చిన ఏ కష్టాలైనా అవి నిన్ను మరింత బలపరచడానికి వచ్చాయి. విశ్వం నిన్ను ఆ సవాళ్ల గుండా నడిపించింది, నీలోని నిజమైన శక్తిని నువ్వు గుర్తించగలగడానికి. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. నీవు ఆ కష్టాల నుండి విముక్తి పొందుతున్నావు. విశ్వం నీతో చెప్పాలనుకుంటుంది, ఇప్పుడు నీవు నీ జీవితంలో ఎప్పుడూ ఆలోచించిన వాటిని అనుభవిస్తావు. ఇప్పుడు నీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. అక్కడ ప్రతిదీ నీ పక్షంలోనే ఉంటుంది.